కాలం కరిగిపోతుంది, తరాలు తరిగిపోతున్నాయి. మనిషి మాత్రం ఇంకా మూఢనమ్మకాల కోరల్లోనే జీవిస్తున్నాడు. ఇలా ఇంకెంతకాలం? మనిషి మరబొమ్మకు ప్రాణం పోస్తున్నాడు, చావునే సవాల్ చేస్తున్నాడు, చంద్రమండలాన్ని సొంతం చేసుకోవాలని ఆరాటపడుతున్నాడు, అనేకమైన అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ఇలాంటి సమయంలో కూడా ఇంకా కొంతమంది అవగాహన లేక అర్థం లేని అపనమ్మకాలు, మూఢనమ్మకాలతోనే జీవిస్తున్నారు. ఇలా మూఢనమ్మకాలతో ఎంతో మందిని సజీవ దహనం చేశారు. మరికొంతమందిని కట్టేసి కొట్టి చంపారు. ఇంకొంతమందిని చిత్రహింసలకు గురిచేశారు. ఇవి ఎంత ఘోరం, ఎంత పాపం. చివరకు మనిషి మృగంలా మారిపోతున్నాడు. ముందు మనం మారాలి, తర్వాత సమాజం మొత్తం మారాలి. అప్పుడే మనమంతా క్షేమంగా సుఖంగా ఉంటాం. అనుమానంతో మంచి వాళ్లను చంపేస్తున్నారు, అమాయకత్వంతో కామాంధులను ఆరాధిస్తున్నారు. మీకెవరి మీదైనా అనుమానం వస్తే ఆరా తీయండి, అంతేకాని అంతం చేయకండి. అవగాహన లేని జనం అమాయకత్వాన్ని దొంగ స్వాములు సొమ్ము చేసుకుంటున్నారు. అనుమానం పుట్టిస్తే చాలు చంపేందుకు కూడా వెనకాడిన సంస్కృతి పెరిగిపోతుంది. దేశవ్యాప్తంగా గడిచిన పదిహేనేళ్లలో రెండు వందల మందికి పైగా మంత్రగాళ్ల పేరుతో హత్య చేశారు. మన రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో బాణామతి కారణంగా ఆరు వందల డెబ్బై మందిని కొట్టారు. వీళ్లలో మూడు వందల మందిని ఊళ్ళు నుండి తరిమేశారు. అనేక మంది చేతబడికి విరుగుడుగా మంత్రాలున్నాయని చెబుతూ ప్రజలను నమ్మించి లక్షల్లో సంపాదిస్తున్నారు. మనకున్న అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని కొన్ని వందల మంది దొంగస్వాములు పుట్టుకొస్తున్నారు. చివరకు ఏమైపోతున్నాం మనం? ఆలోచించండి. ఏదైనా పనిచేసే ముందు ఒక్క నిమిషం ఆలోచిస్తే ఇలాంటి అనర్థాలు జరగవు కదా. మంచి చెడులను మనసుతో ఆలోచించండి, మనిషిగా ఆచరించండి. మూఢనమ్మకాలు వీడండి, మానవత్వంతో మెలగండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.